హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to పదాల పొదరిల్లు, నా కథలు నా కవితలు. నా పేరు పుష్ప గాంధీ. ఇప్పుడు మీరు చదువుతూ వినబోతున్నారు ప్రణయ సంగమం 6వ భాగం. స్టూడెంట్స్ సమాధానంతో సంతృప్తి చెందిన విక్రమ్ ఆఫ్టర్నూన్ ఆడిటోరియంలో చిన్న మీటింగ్ ఉంటుంది, అందరూ అటెండ్ అవ్వాలి అని చెప్పేసి నేరుగా తన తండ్రి చాంబర్కి వెళ్ళిపోతాడు. పిఏ వెనకగా రాగా లోపలికి ఎంటర్ అవ్వగానే తన తండ్రి ఆశయం, అందుకు ఆయన పడ్డ శ్రమ గురించి ఆలోచనలు చుట్టుముట్టడంతో కొంచెం ఎమోషనల్ అవుతూ తన తండ్రి చైర్మన్ సీట్లో కూర్చుంటాడు విక్రమ్ సింహ. పిఏ హెల్ప్ చేస్తుండగా అప్పటి వరకే ఉన్న కాలేజీకి సంబంధించిన అన్ని రకాల ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. తమ కాలేజ్ యొక్క పాస్ పర్సంటేజ్, ఫెసిలిటీస్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి లేచి స్టాఫ్ రూమ్ వైపు కదులుతాడు. అప్పటికే లంచ్ టైం అవ్వడంతో లెక్చరర్స్ అందరూ అక్కడే ఉంటారు. అందరినీ అక్కడ ఉండడం చూసిన విక్రమ్ సరైన టైంకే తను ఇక్కడికి వచ్చానని అనుకుంటూ డోర్ నాక్ చేస్తాడు. అప్పటి వరకు మాట్లాడుకుంటూ లంచ్ బాక్స్ ఓపెన్ చేసే పనిలో ఉన్న లెక్చరర్స్ అంతా ఒక్కసారిగా డోర్ వైపు చూడగానే అక్కడ నిల్చున్న విక్రమ్ కనిపిస్తాడు. అందరూ ఒక్కసారిగా లేచి నిల్చోవడంతో కొద్దిగా లోపలికి వెళ్ళిన విక్రమ్ వాళ్ళను ఉద్దేశించి, పర్లేదు అందరూ కూర్చోండి, ఈ టైంలో రావాల్సింది కాదేమో ఇక్కడికి అంటూ అందరినీ గమనిస్తుంటాడు. విక్రమ్ మాటలకి అలాంటిదేమీ లేదు సార్, మీరు ఎప్పుడైనా రావచ్చు, మీకు ఆ అధికారం ఉంది అని ఒక అతను చెప్తాడు. అతని మాటకి చిన్నగా నవ్వుకుని, ఓకే, నేను ఇప్పుడు ఎందుకు వచ్చాను అంటే లంచ్ అవర్ కాగానే ఆడిటోరియంలో చిన్న మీటింగ్ ఉంటుందని, ఎవ్వరూ మిస్ కావడానికి వీల్లేదని చెప్పి ఇక మీరంతా లంచ్ కానివ్వండి అని అక్కడ నుండి వెనుతిరుగుతాడు. విక్రమ్ అలా చెప్పా పెట్టకుండా స్టాఫ్ రూమ్ దగ్గర కనిపించడంతో అందరూ కొంచెం షాకింగ్గా ఫీల్ అయ్యి అతను వెళ్ళగానే నార్మల్ అవుతూ వాళ్ళ వాళ్ళ బాక్సెస్ ఖాళీ చేసే పనిలో పడతారు. ప్రణయ సుగుణల చైర్స్ విండోకి దగ్గర కావడంతో బయటికి చూస్తూ ఇద్దరు ఫుడ్ ఎక్స్చేంజ్ చేసుకుని తింటూ ఉంటారు. వాళ్ళకి కొద్ది దూరంలో ప్రణయనే చూస్తూ మైమర్చిపోయి చూసుకోకుండా పచ్చిమిర్చిని నమలేస్తాడు అతను. మిర్చిఘాటు నోటికి తెలియగానే కారానికి తట్టుకోలేక తన ఎదురుగా ఉన్న వాటర్ బాటిల్ తీసుకోవడంలో చేయి జారి అవి కాస్త కింద పడిపోతాయి మొత్తం. బాటిల్ పడిన చప్పుడికి లెక్చరర్స్ అందరూ ఏమైందని అతని వైపు చూడడంతో కళ్ళల్లో నీళ్లు తొలుగుతుండగా వాటర్ కావాలి అని కింద పడిన ఖాళీ బాటిల్ని చూపిస్తాడు అతను.
ఆ వ్యక్తికి పక్కగా ఉన్న ఆమె వాటర్ ఇవ్వడంతో వాటిని తీసుకుని thanks madam అంటూ గబగబా వాటిని తాగుతాడు. అలా తాగడంలో కొన్ని వాటర్ షర్ట్పై పడిపోతాయి అతనికి. ఇదంతా చూస్తున్న ప్రణయ్కి నవ్వు రావడంతో ఎవరికీ కనిపించకుండా చేతిని అడ్డు పెట్టుకుని చిన్నగా నవ్వడం స్టార్ట్ చేస్తుంది. అలా నవ్వుతున్న ప్రణయ్నే చూస్తూ కిటికీ నుండి వస్తున్న చల్లగాలికి ఆమె ముంగురులు చెవి దగ్గర నాట్యం ఆడుతుంటే కన్నార్పకుండా వాటినే చూస్తూ ఉండిపోతాడు. అంతలో అటెండర్ వచ్చి, సార్, చైర్మన్ గారు లెక్చరర్స్ అందరినీ వీలైనంత త్వరగా మీటింగ్ దగ్గరకు రమ్మని చెప్పమన్నారని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పటికి తేరుకుని అతను గబగబా తినడం పూర్తి చేస్తాడు. స్టూడెంట్స్ అందరితో ఆడిటోరియం ఫుల్ అయిపోయింది. క్రమంగా లెక్చరర్స్ అందరూ వచ్చి వాళ్ళ సీట్లలో కూర్చుంటారు. ఇక విక్రమ్ రావడమే ఆలస్యం ఉన్నట్టుంది అక్కడంతా. విక్రమ్ క్యాబిన్ దగ్గరకు వచ్చిన అటెండర్ డోర్ నాక్ చేయగా కమిన్ అంటాడు విక్రమ్. లోపలికి వచ్చిన అటెండర్ ఎంతో వినయంగా, సార్, మీటింగ్కి అన్ని అరేంజ్మెంట్స్ పూర్తయ్యాయి, స్టూడెంట్స్ లెక్చరర్స్ అందరూ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారని చెప్తాడు. ఓకే, నువ్వు వెళ్ళు, మేము వస్తున్నామని పిఏని ఉద్దేశించి చెప్తాడు విక్రమ్. కొద్దిసేపటి తర్వాత పిఏ కొంచెం ముందుకు వచ్చి, టైం అవుతుంది సార్, ఇక వెళదామా అనగానే అప్పటికే చాక్పీస్ పొడి మొత్తం వాటర్తో క్లీన్ చేసుకున్న విక్రమ్ కడిగిన ముత్యంలా మెరిసిపోతూ ఉంటాడు. అలా హుందాగా నడుచుకుంటూ మీటింగ్ ఏర్పాటు చేసిన ఆడిటోరియంలోకి ఎంటర్ అవుతాడు మిస్టర్ విక్రమ్. ప్రిన్స్లా నడుచుకుంటూ వస్తున్న విక్రమ్ని చూసిన స్టూడెంట్స్ అందరూ స్టన్ అయిపోతారు, ఇందాక తమ ముందు నిల్చున్నది ఇతనేనా అనుకుంటూ. చాక్పీస్ పొడి పడడం వల్ల సరిగా విక్రమ్ ఫేస్ క్లియర్గా కనిపించలేదు ఎవరికి. నేరుగా డయాస్ మీదకు వచ్చిన విక్రమ్కి గౌరవార్థం చిన్న రోజుని చేతికి అందిస్తుంది ప్రణయ, welcome చెప్తున్నట్టుగా. అందరూ వచ్చేసినట్టే అని కన్ఫర్మ్ చేసుకున్నాక విక్రమ్ ఫాదర్ విజయసింహ గారితో చనువు ఉన్న ఒక సీనియర్ లెక్చరర్ లేచి మైక్ తీసుకుని మాట్లాడడం మొదలు పెడతాడు. డియర్ స్టూడెంట్స్ అండ్ లెక్చరర్స్, మీ అందరికీ ముందే తెలిసిన విషయం, ఇవాళ మన కాలేజ్లో మీటింగ్ ఉంటుంది అన్నది. మార్నింగ్ జరగాల్సిన మీటింగ్ కొన్ని అనుకోని కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. విక్రమ్ వైపు చేతిని చూపిస్తూ, కానీ మన కాలేజ్ చైర్మన్ విజయసింహ గారి అబ్బాయి విక్రమసింహ గారి వలన ఇలా ఆఫ్టర్నూన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముఖ్య విషయానికి వస్తే, మన చైర్మన్ విజయసింహ గారి అనారోగ్య కారణంగా ఇక మీదట వారి అబ్బాయి మిస్టర్ విక్రమ్ సింహ ఈ కాలేజ్ చైర్మన్ బాధ్యతని చేపట్టబోతున్నారు.
ఈ విషయం విజయసింహ గారే స్వయంగా అనౌన్స్ చేయాలని మీటింగ్ అరేంజ్ చేయించారు. కానీ అనుకోని విధంగా ఇలా అనౌన్స్ చేయాల్సి వచ్చింది అంటూ మన న్యూ చైర్మన్ అయిన మిస్టర్ విక్రమ్ సింహ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అని ముగించగానే ఒక్కసారిగా లెక్చరర్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ చప్పట్లతో welcome చెప్తారు విక్రమ్కి. మిస్టర్ విక్రమ్ మైక్ దగ్గరకు వచ్చి ఇంకా మోగుతున్న చప్పట్లకు స్టూడెంట్స్ వైపు ఆపమన్నట్టు చేతిని చాచేసరికి అందరూ సైలెంట్ అవుతారు, లెక్చరర్స్తో సహా. Hi everyone, how are you all? I hope you are all fine. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను. మన సీనియర్ లెక్చరర్ చెప్పినట్టు ఇక మీద ఈ కాలేజ్ చైర్మన్ని నేనే. కాలేజ్తో పాటు స్టూడెంట్స్ బాధ్యత కూడా నా మీద ఉంటుంది అనుకుంటున్నాను. మీరంతా మంచిగా చదివి ఉన్నత స్థానంలో లేదా మీ కాళ్ళ మీద మీరు స్వయంగా నిలబడగలిగిన నాడే మీకు, మీరు చదివిన కాలేజ్కి, మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్న మీ తల్లిదండ్రులకు మంచి గుర్తింపు లభిస్తుంది. విక్రమ్ మాటలకి స్టూడెంట్స్ అంతా ఒకలాంటి ఉద్వేగానికి గురై అతను చెప్పబోయే మాటల కోసం ఎదురు చూస్తున్నారు. ఇదంతా జరగాలి అంటే ముందుగా మీరు కొన్ని విషయాలను తెలుసుకోవాలి, కొన్నిటిని వదిలేయాలి. ఈ కాలేజ్ మీకు నాణ్యమైన విద్యతో పాటు పలు రకాల ఫెసిలిటీస్ని కూడా ప్రొవైడ్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీరు మేము ప్రొవైడ్ చేస్తున్న yoga, dance classes, karate, sports, tournaments ఇలా ప్రతి ఒక్కటిని యూస్ చేసుకొని చదువులోనే కాకుండా అన్నిట్లో మీదైన ముద్ర వేయాలని కోరుకుంటున్నాను. మంచి కంపెనీస్తో టైఅప్ అయ్యి ప్లేస్మెంట్స్ కూడా మంచిగా తీసుకొస్తాము. మేము మీకు ప్రొవైడ్ చేసే అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, మీ భవిష్యత్తుని బంగారుమయం చేసుకోవాలని ఆశిస్తున్నాను. మీకు ఇష్టమైన వాటిని కష్టమైనా సరే కొన్నిటిని విడిచిపెట్టాలి. రేపటి మీ భవిష్యత్ ఏంటన్నది ఇప్పటి మీ నడవడిక మీద ఆధారపడి ఉంటుంది అన్నది మర్చిపోకండి. నేను ఏం చెప్తున్నానో మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను అనగానే విక్రమ్ చెప్పేది ఎంతో శ్రద్ధగా వింటున్న స్టూడెంట్స్ చప్పట్లతో తమ ఆమోదాన్ని తెలియపరుస్తారు.
స్టూడెంట్స్ చప్పట్లకు చిన్నగా నవ్వుకుంటూ, ఇక మీ లెక్చరర్ మిస్ ప్రణయ మీకు అర్థమయ్యేలా మిమ్మల్ని తన మాటలతో మోటివేట్ చేస్తారు అని ప్రణయని చూస్తాడు. అప్పటి వరకు విక్రమ్ మాటలనే వింటున్న ప్రణయకి విక్రమ్ చివరిగా చెప్పిన మాటలతో పొలమారుతుంది. పక్కనే ఉన్న సుగుణ వాటర్ ఇవ్వడంతో వాటిని తాగి విక్రమ్ ఏమంటున్నాడో అర్థం కాక అతని వైపే చూస్తూ నిలుచుంటుంది. ప్రణయ చూపును అర్థం చేసుకున్నట్టు, మిస్ ప్రణయ సందేహిస్తున్నారెందుకు, నేను మిమ్మల్నే పిలిచాను అనగానే, సార్ అది అది ఇప్పుడు నేనెందుకు సార్, మీరు మాట్లాడారుగా, నాకన్నా పెద్దవాళ్ళు అనుభవం ఉన్న సీనియర్ లెక్చరర్స్ ఉన్నారుగా, వాళ్ళు మాట్లాడతారులేండి సార్, చిన్నదాన్ని నేను మాట్లాడడం అవసరమంటారా అని తడబడుతూ చెప్తుంది విక్రమ్కి వినిపించే విధంగా. పర్లేదు మిస్ ప్రణయ, ఇక్కడంతా మీ స్టూడెంట్సే కదా, ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? నేను వచ్చినప్పటి నుండి మిమ్మల్ని చూస్తున్నాను, చాలా యాక్టివ్గా ఉంటున్నారు మీరు, అందుకే మిమ్మల్ని మాట్లాడమంటున్నాను నేను. నాకు తెలియాలిగా మీ ప్రతిభ ఏంటనేది. ఆ మాట వినగానే ఉక్రోషం తన్నుకురాగా పరిసరాలను మర్చిపోయి వేగంగా విక్రమ్ని సమీపిస్తుంది ప్రణయ. ఆమె వచ్చిన వేగానికి అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం జరుగుతుందో అని చూస్తూ ఉంటారు. విక్రమ్కి చాలా దగ్గరగా వెళ్ళిన ప్రణయ తన పొజిషన్ చూసుకొని తడబాటు లేకుండా చాలా క్యాజువల్గా, ఓకే సార్, మీ కోరిక నేనెందుకు కాదనాలి చెప్పండి అంటూ మైక్ని చేతిలోకి తీసుకొని మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇంకా ఉంది నెక్స్ట్ అప్డేట్ ఇన్ఫో. ప్రణయ మాటలు పూర్తి కావడంతో ఒక్కసారిగా ఆడిటోరియం మొత్తం చప్పట్ల మోతతో మారుమోగిపోతుంది. విక్రమ్ కూడా చప్పట్లు కొడుతూ ప్రణయనే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోతాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.